లక్కీ షాపింగ్ మాల్ ప్రారంభం ముఖ్య అతిథి సినీ నటి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం పరిధి ప్రకాశ్రావుపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన లక్కీ షాపింగ్ మాల్ ను శనివారం ప్రముఖ సినీ నటి అనసూయ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విఫ్ పశ్చిమ ఎమ్మెల్యే గనబాబు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి పైడియా విద్యా సంస్థల అధినేత కృష్ణప్రసాద్ సిఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ లక్కీ షాపింగ్ మాల్ అధినేతలు స్వామి శ్రీనివాస్ రత్తయ్య తదితరులు పాల్గొన్నారు స్వామి గారు శ్రీను గారు రతయ్య గారు అండ్ నెక్స్ట్ జనరేషన్ మణికంత గారు అండ్ అలాగే శ్రీనివాస్ గారు మీరు ఎంత ప్రేమతో నాని నాని గారు నాన్నగారు ఎంత ప్రేమతో ఎంత ప్రేమిస్తే మీరు ఈ ఈరోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది ఐ ఫీల్ వెరీ బ్లెస్డ్ దాని ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు దిస్ ఇస్ ఇంత గెలిచి రచ్చగలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు ఫస్ట్ స్టోర్ వైజాగ్లో లాంచ్ చేయడం మళ్ళీ ఫిఫ్టీన్త్ స్టోర్ వైజాగ్లో సేమ్ లేన్లో మీరు మీరిచ్చే ఆదరాభిమానాలు ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్గా ఇంత త్వరగా ఒకే చోట ట్యూ స్టో లాంచెస్ చేయడం అనేది గమనార్హం హార్టీ కంగ్రాచులేషన్స్ ఈ బ్యూటిఫుల్ బ్రాండ్ లక్కీ షాపింగ్ మాల్ ఐ ఫీల్ వెరీ వెరీ గ్రేట్ఫుల్ చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు మీరందరూ కూడా ఈరోజు మీడియా మిత్రులు ప్రతినిధులు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ విత్ లాట్స్ ఆఫ్ వామ్స్ అండ్ లవ్ కవర్ దిస్ గ్రాండ్ లాంచ్ ఫిఫ్టీన్త్ స్టోర్ ఆఫ్ లక్కీ షాపింగ్ మాల్ ఇన్ వైజాట్ ఐమ్ ష్యూర్ ఆఫ్టర్ దిస్ మీ అందరికీ బ్యూటిఫుల్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది బికాస్ లక్కీ బ్రింగ్స్ బ్యూటిఫుల్ ఓపెనింగ్ ఆఫర్స్ ద వెరీ టెంప్టింగ్ ఐ ప్రామిస్ యూ దాట్ తప్పకుండా ఏదైతే ఈ ఈ జర్నలిజం ఈ స్ట్రెస్ అంతా రిలాక్స్ అవ్వడానికి

లక్కీలోని వైబ్రేషన్ ఆ పాజిటివిటీ చూడండి మీరు అందరూ స్ట్రెస్ లో ఉండి ఈ సార్ కూడా ఇందాక టెన్షన్ పడ్డారు స్టార్ట్ బాగుంటుంది అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ పదమూడేళ్ల జర్నీలో మొత్తం పదిహేను షాపులు ఇప్పటిదాకా కూడా స్టార్ట్ చేశారు ఇది జగదాంబ సెంటర్లో ఫస్ట్ స్టార్ట్ అయితే ఆ తర్వాత గోపాలపట్నం అలాగే డాబా గార్డెన్స్ గాజువాక అనకాపల్లి విజయవాడ మార్కాపురం ఒంగోలు నెల్లూరు పెద్దాపురం బాయకురాపేట రాజాం పలాస కాకినాడ త్వరలోనే తిరుపతిలో కూడా ఒక షోరూమ్ స్టార్ట్ కాబోతా ఉంది దాదాపు ఆరు వేల మందికి పైగా ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్లో అన్ని పదిహేను రోడ్ల కలిపి ఎంప్లాయీస్ మొత్తం పనిచేస్తూ ఉన్నారు ఈ షాప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం మరి మిడిల్ క్లాసు అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ తోటి సరస్వర ధరలకి నేను ఇప్పుడు మొత్తం షోరూమ్ అన్ని ఫ్లోర్లో కూడా మా మిగతా మిత్రులతో కలిపి చూడటం జరిగింది ఆ ధరలు చూస్తే రాక ఆశ్చర్యంగా ఉంది కొన్ని కొన్ని అయితే నైన్ నైన్టీ నైన్ అంటే వెయ్యి రూపాయలు ఒక ఐదు పీసులు ఇస్తా ఉన్నాను అంటే నాటే ఉన్న టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి షర్ట్ కానీ లేకపోతే అక్కడ ఉన్న చిల్డ్రన్ వేర్ కానీ లేదంటే మామూలుగా ఒక షర్ట్ కానీ ఏదైనా మనం ఒక డ్రెస్ స్టిచ్ చేయాలంటేనే ఈరోజు పబ్లిక్లో బయట రెండు మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నాను అటువంటిది క్లాత్ లేకపోతే ఇవన్నీ కూడా కలిపి రెండు వందల రూపాయల లోపు ఇస్తున్నారంటే అది మామూలుగా చిన్న విషయం కాదు అది మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి ప్రత్యేకించి ఎవరైతే మిడిల్ ఇన్కమ్ వాళ్ళు లేకపోతే రాయల్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి లగ్గ షాపింగ్ మాల్కి ఒక హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయింది ఏదైనా పండగలకైనా లేదు ఏదైనా అయినా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మరి ఇక్కడికి లగ్గ షాపింగ్ మాల్కి వచ్చి షాప్ షాపింగ్ చేయడం అనేది కాణవాహీగా మారిపోయింది ఇది మరింత ఇంకా ఎక్కువ ఎక్కువ నెంబర్ ఆఫ్ షా బ్రాంచెస్ అన్ని కూడా ఓపెన్ చేయాలి అలాగే మిగతా రాయలసీమ ప్రాంతానికి కూడా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున కూడా விசாபட்டணக்கீப்பிங் சிவன ஐதோ பிரான் சீனா அந்த எந்த பிஜி మేము మేము ఇలా ప్రోగ్రాము మీడియానే ఇంత అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వించారు ఈ ఆశీర్వాదం అనేది మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని గట్టినమ్మకం మా అందరికీ కూడా అలాగే మీడియా సోదరులందరూ కూడా మేమున్నామని మమ్మల్ని అందరినీ కూడా హైలైట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళినా మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మా ప్రతి స్టోరీ కూడా స్టార్టింగ్ నుంచి తొంభై మూడు తొంభై మూడు నుంచి కూడా అమ్ముడు గారు మల్లిక్ గారు అన్నబాబు గారు ఇంటర్ జారు వ్యక్తి స్టోర్ చిన్న స్టోర్ నుంచి ఎక్కడ జీన్స్ కానీ నైంటీ త్రీ నుంచి నైంటీ ఎయిట్లో పదకొండు నుంచి ఈ రోజు వరకు కూడా వ్యక్తి స్టోర్ని కూడా అమ్ముడు గారు మల్లిక్ గారు ఇన్ని కాజుబాబు కమి స్టోర్ని కూడా చేతుల మీద ఇంతకుముందు అందరికీ కూడా అలాగే నక్కీ షాపింగ్లో ఉండేది ఎనిమిది షాపులు అడుగు చేశారు అన్ని స్టోర్లు కూడా ఫుయో నడుస్తున్నాడు కూడా తెలియజేసుకున్నాడు మన స్టోర్ ఓపెనింగ్ ఉంది కానీ ప్రోగ్రాంలు మా పుట్టింటినీ అడగని చెప్పి இப்போ கனக மஹாலி உற்சவ கதா மஞ்சள் தர்சனம் கலந்தார் சாமி காரி வெரி பவர் எந்த சார் வைசாச்சும் எந்த விடலா எவரேஜ் அனுப்பிச்சு மஞ்சள் அந்த எந்த லக்கி அண்ட் எல்லாம் லாண்ட் மார்ஸ் மன வைசாக்